ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మార్టిన్ లూథర్ సాధారణంగా చాలా ఉల్లాసంగా ఉండే వ్యక్తి. అయితే ఒకానొక సందర్భంలో అతనికి పోపు నుండి బెదిరింపులు రావటం వల్ల, స్నేహితులతో విభేదాల వల్ల, అలాగే తన శరీరంలోని మూత్రపిండాల్లోని రాళ్ల వల్ల కలిగిన విపరీత నొప్పి వల్ల అతడు చాలా ఒత్తిడికి లోనై నిరాశలోనికి వెళ్ళిపోయాడు. అతడు రోజంతా దీనంగా, బాధగా కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ సమయంలో కొంతమంది హితులు అతన్ని గాలి మార్పు కొరకు ప్రకృతి అందాలను చూడటానికి దూర ప్రాంతాలకు వెళ్ళి రమ్మన్నారు. వారి మాట విని అతడు అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళొచ్చాడు. గాని నిరాశ మాత్రం పోలేదు. ఇలా ఉంటుండగా ఒకరోజు ఉదయం మార్టిన్ లూథర్ భార్య కేటీ ఒక నల్లటి గౌను ధరించి అతని చేతికి కాఫీ కప్పును అందించింది. అతడు తన భార్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు చనిపోయారు, ఏమిటి వేషం అని అడిగాడు. అయ్యో మీకు తెలీదండి, మన దేవుడు చనిపోయాడు అన్నది. ఓయ్ పిచ్చిదానా, దేవుడు చనిపోవటం ఏంటి అన్నాడు లూథర్. అప్పుడు ఆమె, మరి మీ వాలకం చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుందండి అన్నది కూల్గా. అప్పుడు మార్టిన్ లూథర్ హృదయపూర్తిగా నవ్వుతూ, కేటీ, నువ్వు చాలా తెలివైన స్త్రీవి, నేను డల్లగా ఉంటున్నాననే కదా దేవుడు చనిపోయాడని చెప్తున్నావు, నేనిక డల్లగా ఉండను, ఆ నల్లగౌను తీసేయి అన్నాడు. ప్రియులరా, మన దేవుడు సజీవుడు, కానీ మనం నిరాశతో నిరుత్సాహంతో ఉంటూ ఉన్నాం. మనము చదువుకున్న మూల వాక్యం అపోస్తలుడైన పౌలు జైలులో ఉండి రాసిన మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రికను అపోస్తలుడైన పౌలు జైల్లో ఉండి రాశాడు. అతని కాళ్ళు బొండల చేత బిగించబడి నిప్పులు పెడుతున్న సమయంలో అతడు సంఘాన్ని ఉత్సాహపరుస్తున్నాడు. ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అంటూ రాస్తున్నాడు. ప్రియులారా, మనము ఆనందించాలి. మన పరిస్థితులు బాగోకపోయినా ఆనందించాలి. ఎందుకంటే మన పరిస్థితులను మార్చు దేవుడు సజీవుడు, ఆయన మన చెంతనే ఉన్నాడు. అవి ఎలాంటి కఠినమైన పరిస్థితులైనా సరే మన దేవుడు వాటిని మనకు అనుకూలంగా మార్చగల సమర్థుడు. గనుక అపోస్తలుడైన పౌలు వలె మనం కూడా పరిస్థితులతో సంబంధం లేకుండా మన ప్రభువును బట్టి ఆనందిద్దాం, మన ప్రభువును స్తుతిద్దాం. పౌలు సీలలు అలాగే ప్రభువును బట్టి ఆనందించి బంధకాలలో ఉండి కూడా ప్రభువును స్తుతించి ప్రార్థించారు. అక్కడ ఒక గొప్ప అద్భుతం జరిగింది. సువార్త కార్యం జరిగి వారున్న చెరసాల అధిపతి అతని కుటుంబంతో సహా రక్షించబడ్డాడు. కనుక నిరాశ వల్ల మనకి ప్రయోజనం ఉండదు. ప్రభువును బట్టి ఆనందిస్తే మనము అనేకులకు ఆదర్శంగా ఉండగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు.
ఈరోజు అనేక మంది వారికి కలిగిన బాధల వల్ల, కష్టాల వల్ల నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే నువ్వు సజీవుడవు, మా చెంత ఉన్నావు అనే విషయము నేటి వర్తమానం ద్వారా మేము ఆలకించాం. కనుక మేము మా పరిస్థితులను బట్టి కృంగిపోకుండా ధైర్యం చేసుకొని నిన్ను బట్టి ఆనందంగా స్తుతించి నీ అద్భుతాలను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.